నేరేడ్మెట్ డివిజన్ చెందిన కార్పొరేటర్ మీనా ఉపేందర్ రెడ్డి దంపతులు ఐదు సంవత్సరాల పదవీ కాలాన్ని విజయవంతంగా పూర్తి చేసుకున్న సందర్భంగా నేరేడ్మెట్లోని తమ కార్యాలయంలో స్థానిక కాలనీ నాయకులతో కలిసి ప్రకటన నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడిన వారు మల్కాజ్గిరి నియోజకవర్గ పరిధిలో ఇతర కార్పొరేటర్లు సాధించలేని నిధులను తీసుకొచ్చి డివిజన్లో అభివృద్ధి పనులు చేపట్టామని తెలిపారు. గత ఐదు సంవత్సరాల కాలంలో పార్టీ, కుల, మతభేదాలు లేకుండా అనేక మంది నాయకులు, కార్యకర్తలు, ప్రజలు తమకు అండగా నిలిచారని అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు. డివిజన్ అభివృద్ధి కోసం సుమారు నూట అరవై ఎనిమిది కోట్ల విలువైన పనులు చేపట్టామని చెప్పారు. ఈ నిధుల సమీకరణలో సహకరించిన మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, ఎంపీ ఈటెల రాజేందర్లకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. ప్రజలు తమపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ భవిష్యత్తులో కూడా సేవ చేసేందుకు ఎప్పుడు ముందుంటామని హామీ ఇచ్చారు. నేరేడ్మెట్ పరిధిలోని కాలనీలు, బస్తీలు, డ్రైనేజ్, రోడ్లు, ఇతర మౌలిక వసతులకు సంబంధించిన పనుల్లో దాదాపు ఎనభై నుంచి తొంభై శాతం పూర్తయ్యాయని తెలిపారు. మిగిలిన అభివృద్ధి పనులు కూడా కొనసాగుతున్నాయని త్వరలోనే పూర్తి చేస్తామని మీడియాకు వివరించారు.
మేడం గారు ఇద్దరు పార్వతీ పరమేశ్వర్ ఐదు సంవత్సరాలు విజయవంతంగా పూర్తి చేసినందుకు అభినందన తెలియజేస్తున్నాము మా ఉపేందర్ రెడ్డి గారికి.
Thank you.
Thank you, thank you అండి, thank you.
అయ్యా
Thank you.
thank you madam. Next time కప్పుకుంటావా?
వాళ్ళందరికీ ధన్యవాదాలు.
ఈ ఐదు సంవత్సరాలు మాతో ఉండి మా ప్రోగ్రాం అంతా మీరంతా చాలా మాకు సహకరించినందుకు అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా Malkajgiri Neredmet one thirty six division Meena Upender Reddy కార్పొరేటర్ని నేను. ఈ ఐదు సంవత్సరాలు ఎన్నో ఒక నూట అరవై ఎనిమిది కోట్ల పనులు చేయటం జరిగింది. అదేవిధంగా నేను పబ్లిక్ అందరూ కార్లలో వెళ్తారు కానీ మేము బైక్ మీద వెళ్ళేటోళ్ళము. మాకు అలాంటి ఫీలింగ్ ఏమి ఉండకపోయేది. పనులు కావాలి అంతే, అదే చూసుకున్నాం మేము. మేము ఒక్కొక్క కాలనీలల్లా రోడ్లు అంటూ లేకుండా అన్ని ఐదు సంవత్సరాలు మేము కంప్లీట్ తిరిగి వేసి పని చేసినాము. జనాలు కూడా చూశారు, ఒక్క రోడ్డు కూడా లేదు. నేను కార్పొరేటర్ అయినప్పుడు ఐదు సంవత్సరాలు గల్లీ గల్లీ తిరిగి యాప్రాల్, నేరేడ్మెట్, మధురానగర్, రేణుకానగర్ ఎన్నో ఈ తొంభై ఐదు కాలనీలు తిరిగి నేను చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకా కూడా ఇంకా ఐదు సంవత్సరాలు నేను పబ్లిక్లోనే ఉంటాను. వీళ్ళంతా నా కుటుంబం, నా నా ఇంటి వాళ్ళ లెక్కనే చూసుకున్నాను.
ఫస్ట్ నేరేడ్మెట్టు యాప్రాల్ సోదరి సోదరిమణులకు ఈ ఐదు సంవత్సరాలు నాతో జర్నీ చేసినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తున్నా. ఇంకా కూడా ఉంటానని నేను ఈ సందర్భంగా చెప్తున్నా వాళ్ళకి. అదేవిధంగా మన యాప్రాల్ గ్రేవ్ యార్డ్లో కూడా మన ఈటల రాజేందర్ అన్న గారు కూడా ఇమ్మీడియట్ మేము పోయి అన్న మాకు ఇంత పనులు ఉన్నాయి చేయాలని అంటే ఎమ్మటే మాకు చేసి బోర్లు కానీ అవి కానీ ఈటల రాజేందర్ అన్న కూడా మాకు బాగా సహకరించింది రెండు సంవత్సరాల నుంచి. అదేవిధంగా మేము ఇంకా కూడా ఎన్నో చేయాలి, మాకు పబ్లిక్ ఎంతో కావాలని వాళ్ళు కూడా కోరుకున్నారు. మేము కూడా వాళ్ళు ఎంటున్నాం, వాళ్ళు కూడా మా ఎంటున్నారు. ఇంకా మేము ఉంటామని కోరుకుంటున్నాము. ఇంకా మేము ఎన్నో అంటే ఆర్కేపురం బ్రిడ్జ్ కానీ, దీపావళి పండుగ రోజు తను ఆరు గంటలకు వెళ్ళి పది గంటల దాకా కూడా యాప్రాల వాళ్ళందరు పబ్లిక్ అక్క ఫోన్ చేసి అన్నని పిలుచుకో అన్న పండుగ పూట మేము ఇంటికి వెళ్ళొద్దా అంటే కూడా అన్నకు పబ్లికే కావాలి, పనులే కావాలని యాప్రాల గ్రేవ్ యార్డ్లో పది గంటల దాకా ఉండి ఫ్యామిలీని వదిలేసి పనిచేసిన ఘనత ఉపేందర్ రెడ్డి, మీనా ఉపేందర్ రెడ్డి గారు మేము అని చెప్తున్నాం ఈ సందర్భంగా. అదేవిధంగా ఆర్కేపురము, అది అంతే కాలనీ, బాలాజీ కాలనీ అవన్నీ కూడా రోడ్లు వేస్తుంటే చెట్లు అడ్డం వస్తే చెట్లు అనేది సిటీలో ఎవరికి కొట్టరాదు. మేము వ్యవసాయం చేసి వచ్చినాం కాబట్టి గొడ్డలు తీసుకొని తను చెట్లను నరకటం కూడా మీరు అంతా గమనించి చూశారు. అది అంతా నేరేడ్మెట్ నా నా డివిజన్, నా పబ్లిక్ నేనని పనిచేయటం జరిగింది. అదేవిధంగా పబ్లిక్ కూడా ఈ రోజు మేము ఏ పార్టీ అన్నా కానీ కానీ అందరూ నాతోటే మేము బయటికి వెళ్తే అవతల పార్టీ వాళ్ళు కూడా వచ్చి అక్క బాగున్నారా, అన్న బాగున్నారా అని పనులు బాగా చేశారు, మీరున్నప్పుడే బాగుంది అని అంటే ఇంకా కూడా ఉంటాము మీతోటే, మీరు మేము ఉంటాం మీరు ఉంటారని నేను ఈ సందర్భంగా చెప్తున్నా. వాళ్ళందరికీ పబ్లిక్ చాలా ధన్యవాదాలు నేను చెప్తున్నాను. Thank you.
పీరియడ్ని పూర్తి చేసుకొని నేను చేసిన పనులు మొత్తం వాళ్ళు ప్రజలకు తెలిసేటట్టు ప్రతి ప్రెస్ వాళ్ళు కూడా పేపర్లో కానీ ఛానల్లో కానీ ఇవ్వడం ఇది చాలా సంతోషకరమైన విషయం. వారందరికీ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇవాళ రాజకీయాలకు అతీతంగా నేను బీజేపీ పార్టీలో ఉన్నప్పటికీ కూడాను నేను రెండు వేల ఇరవై ఒకటిలో కార్పొరేటర్ అయిన అయిన దగ్గర నుండి ఇప్పటి వరకు రెండు వేల ఇరవై ఐదు కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఈ గత ఐదు సంవత్సరాలలో మల్కా నేను అనుకుంటున్నాను మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీలో మొత్తంలో కూడా నాకు ఈ నేరేడ్మెట్ డివిజన్ వన్ థర్టీ సిక్స్ ఏప్రాల్ నేరేడ్మెట్కు ఇచ్చిన వచ్చినటువంటి నిధులు ఏ డివిజన్ ఏ ఏ డివిజన్ కూడా రాలేదని చెప్పి నేను అనుకుంటున్నాను. వాస్తవంగా లెక్క ప్రకారం నేను ఇవాళ ఇది అధికారికంగా మున్సిపాలిటీ నుంచి తీసుకున్నటువంటి ఫైల్ ఇది. ఇది నేను నూట అరవై ఎనిమిది కోట్ల ఎనభై రెండు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది రూపాయల వర్క్స్ ఈ ఐదు సంవత్సరాలలో ఇక్కడ ఉన్నటువంటి డివిజన్లో ఉన్నటువంటి అభివృద్ధి పనులకు ఫండ్ తెచ్చి చేయడం జరిగింది. దీనికి ప్రత్యేకంగా దీనికి నాకు సహకరించిన మైనంపల్లి హనుమంతన్న గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నాకు నాకు వారు, నేను సామాన్య కుటుంబం నుంచి వచ్చి ఒక చిన్న వ్యాపారం చేసుకుని ఇక్కడ నివసించేవాడిని. సో నాకు ప్రోత్సహించి నన్ను పిలిచి టికెట్ ఇచ్చి నన్ను గెలిపించి నాకు కావాల్సినటువంటి పనులన్నీ చేపించినందుకు ప్రత్యేకంగా మైనంపల్లి రోహిత్ గారికి, మైనంపల్లి హనుమంతన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది పార్టీలకు అతీతంగా, పార్టీలతోటి సంబంధం కాదు. ఇది ఎవరైనా ప్రజలలో పనిచేసిన వాళ్ళనే మనము గుర్తించాలి తప్ప ఏ నాయకుడైనా ఏ పార్టీ అన్నా కానీ ప్రజలలో పనిచేసిన వాళ్ళనే గుర్తించాలి తప్ప మనం చేయని వాళ్ళని పేరు చెప్పడం సమంజసం కాదేమోనని నాకున్న అనుభవంలో నేను మీ అందరికీ తెలియపరుస్తున్నాను. సో ఎందుకంటే నేను కార్పొరేటర్ అయిన మరుక్షణం నుంచి నా నా పరిస్థితి ఏంటి, నేనేంటి వారికి తెలుసు. నేను ప్రతి విషయం కూడా ఇవాళ నూట డెబ్బై నూట అరవై ఎనిమిది కోట్ల రూపాయలు ఇక్కడికి రావడం కారణం ఏంటంటే ప్రతిరోజు కూడా నేను ఎమ్మటువంటి అన్న ఇగో గీ కాలనీ చేయాలి, ఈ బస్తీ చేయాలి, ఈ రోడ్లు వేయాలి, డ్రైనేజ్ చేయాలి, బ్లాక్స్ చేయాలి, ఈ విధంగా నేను ప్రతిరోజు పోయి తనని అడిగినా కొద్దీ ఎన్ని అడిగినా కానీ ఇమ్మీడియట్లీ శాంక్షన్ చెప్పించి ఇచ్చిన ఘనత ఆయన ఆయన ఒక్కరే అని నేను ఇవాళ ఈ సందర్భంగా నేను చెప్ప చెప్పదలుచుకుంటున్నాను. సో ఎందుకు అంటే ఎవరు కూడా గత పదిహేను సంవత్సరాల క్రితము ఆనాడు సాయన్న ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నేను ఫస్ట్ స్టార్టింగ్ నేను ఎక్కడైతే రోడ్లు స్టార్ట్ చేశానో అక్కడికి పోతే అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా ఇది ఆనాడు సాయన్న చేసిండా, మధ్యలో ఇంతవరకు ఎవరు రాలేదు పదేళ్ళు, మళ్ళీ మీరు ఇలా రోడ్లు డ్రైనేజీలు మొదలు పెట్టారు, హనుమంతన్న సాయంతో మీరు ముందుండి మీరు పనిచేస్తున్నారు అని చెప్పి ఈ సందర్భంగా ప్రజలంతా నాకు చెప్పడం జరిగింది. అదే విషయం నేను కూడా మీ మీడియా మిత్రులందరికీ కూడా నేను తెలియజేయదలుచుకున్నాను. ఎందుకంటే దాంట్లో తప్పేం లేదు, పార్టీకి సంబంధం లేకుండా పనులు చేసిన వాళ్ళని ఎంకరేజ్ చేయడం నా సాంప్రదాయం. నేను మూడు సంవత్సరాలనే అంటే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ రాకముందు వచ్చిన తర్వాత సరే అభివృద్ధి పనులు కొన్ని జరిగినా కానీ ఇవాళ ఇరవై ఐదు ఇరవై ఆరు ఇప్పుడు కొన్ని పనులు జరిగినాయి. మూడు సంవత్సరాలలోనే ఇంత బడ్జెట్ తీసుకొచ్చి చేసినటువంటి ఘనత ఈ వన్ థర్టీ సిక్స్ డివిజన్లో జరిగిందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా దీంట్లో ముఖ్యమైన ముఖ్యమైన విషయాలు ఏంటంటే ఏప్రిల్లో నాగిరెడ్డి చెరువు నుంచి ఎస్ఎస్ఎన్కిలే వరకు అది భారీ వర్షాలు వచ్చినప్పుడు అతి భయంకరంగా పదిహేను కాలనీలలో నీటిలో మునిగిపోయి వాళ్ళ ఇంట్లో ఎలక్ట్రానిక్ టీవీలు కానీ ఎన్ని మనిషి ఒక మూడు మీటర్ ఒక మీటర్ ఎత్తు నీళ్లు లోపలికి పోయి అన్ని ఎలక్ట్రానిక్స్ వస్తువులన్నీ కూడా కాలిపోయే పరిస్థితి చాలా దారుణంగా ఉండే. నేను ఇరవై ఒకటిలో వారిని తీసుకెళ్లి నేను ఇవన్నీ చూపించేసి దానికి నలభై మూడు కోట్ల బడ్జెట్ బాక్స్ డ్రైన్కు రిలీజ్ చేపించడం జరిగింది. అదేవిధంగా ఆండాల్ హోమ్స్కు రెండు కోట్లు, ఎంప్లాయీస్ కాలనీకి ఆరు కోట్లు, ప్రస్తుతానికి పని కూడా ఇప్పుడు నడుస్తుంది, సెవెంటీ పర్సెంట్ కంప్లీట్ కావచ్చేసింది.